దేశ రాజకీయాల్లో తిరుగులేని ఎన్నికల వ్యూహకర్తగా పేరుగాంచినటువంటి ప్రశాంత్ కిషోర్ అలియాస్ పీకే, ఆయన సొంత రాజకీయ ప్రయాణం బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయాన్ని చవిచూసింది. గత 2 దశాబ్దాలుగా అనేక పార్టీలకు, ఈ దేశంలో ఉండే అనేక రాజకీయ పార్టీలకు వ్యూహకర్తగా పనిచేశాడు. కొన్ని రాజకీయ పార్టీలను అధికారంలోకి తీసుకురావడంలో కీలక పాత్ర పోషించినటువంటి గేమ్ చేంజర్ తన సొంత పార్టీ జనసూరజ్ విషయంలో చతికిల పడ్డాడు అనేసి దేశవ్యాప్తంగా అనేక మంది చర్చించుకుంటున్నారు. 6000 కిలోమీటర్ల పాదయాత్ర, కోటి మందికి పైగా సభ్యులు, క్షేత్రస్థాయిలో 1300 మంది నిపుణులతో భారీ యంత్రాంగాన్ని నడిపినప్పటికీ జనసూరజ్ పార్టీ ఒక్క సీటు కూడా గెలవలేకపోవడం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఒక పెద్ద చర్చనీయాంశమైంది. ఆ పార్టీ పోటీ చేసినటువంటి 238 స్థానాల్లో దాదాపు 98% అంటే 233 సీట్లలో డిపాజిట్లు కూడా గల్లంతయ్యాయి. కనీసం 10 లక్షల ఓట్లను కూడా సాధించలేకపోయింది ఓవరాల్గా చూసుకుంటే కానీ ఎవరు మన ప్రశాంత్ కిషోర్ గారికి. ఎన్నికలకు ముందు బీహార్లో ఎన్డీఏ గెలవదు, నితీష్ కుమార్ 25 సీట్లు దాటితే రాజకీయాల నుండి తప్పుకుంటాను అనేసి ఈ ప్రశాంత్ కిషోర్ గారు సవాల్ కూడా విసిరాడు. కానీ అంచనాలకు భిన్నంగా ఎన్డీఏ అఖండ విజయం కూడా సాధించింది. జేడీయూ 80 సీట్లకు చేరుకుంది. తన సొంత అంచనాలు, సవాళ్లు విఫలం కావడంతో ప్రశాంత్ కిషోర్ రాజకీయాల నుండి వైదొలుగుతాడా అనే ప్రశ్న కూడా ఇప్పుడు గట్టిగా బలంగా వినబడుతుంది. అందరికీ శకునం చెప్పే బల్లి కుడితిలో పడిందంట. అలా నిపుణుల టీంతో గ్రామ గ్రామాన విస్తృతంగా ప్రచారం చేసిన ప్రశాంత్ కిషోర్ తన రాష్ట్ర ప్రజల నాడిని పట్టుకోలేకపోవడం ఆయన కెరీర్లోనే అతిపెద్ద వైఫల్యంగా దేశంలోనే అనేక రాజకీయ పార్టీలందరూ కూడా పార్టీల నాయకులు అభివర్ణిస్తున్నారు. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ప్రశాంత్ కిషోర్ మీద ఓ రేంజ్లో ఫైర్ అవుతున్నారు. పీకే పలు సందర్భాల్లో వైఎస్ఆర్సీపీకి నేను ఇచ్చినటువంటి వ్యూహాలు బాగా పనిచేశాయి, దానివల్లే విజయం సాధ్యమైంది అనే విధంగా మాట్లాడాడు అనేక సందర్భాలు. జగన్మోహన్ రెడ్డి గారు సైతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలుపును ప్రశాంత్ కిషోర్కి ఇచ్చేశాడు అన్నాడు. అక్కడే కార్యకర్తలకు పార్టీకి మధ్య గ్యాప్ వచ్చింది. గత ఎన్నికల్లో ఇది చాలా స్పష్టంగా కనిపించింది. ఫలితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దారుణంగా ఓడిపోయింది. తాజాగా జరిగినటువంటి బీహార్ ఎన్నికల్లో ప్రశాంత్ కిషోర్ గారి పార్టీ దారుణంగా ఓడిపోవడం ఇప్పుడు అనేక మంది రాజకీయ పార్టీలకు ఒక క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయింది. ఈ దేశంలో అనేక రాజకీయ పార్టీలకు వ్యూహకర్తగా పనిచేసి రాజకీయ పార్టీని అధికారంలో తీసుకొచ్చినటువంటి ప్రశాంత్ కిషోర్ తన సొంత రాష్ట్రంలో సొంత పార్టీని గెలిపించుకోలేకపోయాడు. అట్లీస్ట్ వన్ సీట్ కూడా గెలిపించుకోలేకపోయాడు. ఈయనేం వ్యూహకర్త అని చెప్పేసి చాలామంది అప్పుడే విరుచుకుపడుతున్నారు. నరేంద్ర మోదీ గారిని 2014లో కేంద్రంలో అధికారంలో తీసుకోవడానికి వ్యూహకర్తగా పనిచేశాడు, అధికారంలోకి వచ్చారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు 2019లో, తర్వాత స్టాలిన్ గారు తమిళనాడులో, కేసీఆర్ వంటి వారిని నేనే సీఎం చేశాను అని చెప్పేసి ఆయన అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది ప్రశాంత్ కిషోర్ గారు. అఫ్కోర్స్ ఆయన వ్యూహాలు కూడా, అంటే రాజకీయ పొలిటీషియన్స్కి ఇమేజ్ ఉంటుంది, దానికి కొంచెం వ్యూహకర్తల ఐడియాస్ యాడ్ అయిందంటే వాళ్ళు ఈజీగా అధికారంలోకి వస్తారు. అంతేగాని కంప్లీట్గా వీళ్ళ వల్లే అధికారంలోకి వచ్చిందంటే అది వాళ్ళ భ్రమ. సొంత పార్టీ అభ్యర్థులను గెలిపించుకోలేకపోవడం మీద సోషల్ మీడియాలో బీభత్సంగా సెటైర్లు కూడా వినిపిస్తున్నాయి పీకే గారి మీద. ఇంకోసారి నా వల్లే గెలిచాను అంటే సహించేది లేదు, ఇంకోసారి నా వల్లే గెలిచారు, నేను గెలిపించాను అంటే బాగోదంటూ చిన్నపాటి వార్నింగ్ కూడా ఇస్తున్నారు అప్పుడే. వ్యూహకర్తగా విజయం సాధించాలంటే ఆయన క్షేత్రస్థాయిలో రాజకీయ నాయకుడిగా ప్రజలు నమ్మకాన్ని పొందడంలో పూర్తిగా విఫలమయ్యారని చెప్పేసి ఈ ఫలితాలు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే వ్యూహకర్తలు జస్ట్ ఐడియాస్ ఇస్తారు, ఇలా ముందుకు వెళ్ళండి, పాసిబిలిటీ ఉంటుంది అంతవరకే చెప్తారు. అది కూడా 0%లో ఉన్నటువంటి రాజకీయ పార్టీని పైకి లేపడం అనేది అసలు ఇంపాసిబుల్. ఒక 40%, 45% ఓట్ షేర్ ఉన్నటువంటి పార్టీలకు ఇలాంటి వ్యూహకర్తలు యాడ్ అయ్యారంటే ఇంకొంచెం 1 or 2% vote share పెరిగిందంటే అప్పుడు అధికారంలోకి రావడానికి అవకాశాలు ఉంటాయి తప్ప జీరోలో ఉన్నటువంటి పార్టీలను, జీరోలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల్ని ఒక 40%కి 50% తీసుకురావడం అనేది వ్యూహకర్తలు ఎంత కష్టపడినా అది సాధ్యమయ్యే పని కాదు. దానికి ఎగ్జాంపుల్ జనస్వరాజ్ పార్టీ, ప్రశాంత్ కిషోర్ గారి పార్టీ. ఎందుకంటే డెడ్ కొత్త పార్టీ, దానికి ఎన్నో చేసినా కానీ ఇప్పుడు అలా లేదు. అది కోలుకోవాలంటే కనీసం ఒక 10 సంవత్సరాలు పడుతుంది. లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ఆ జేఎస్పీ లాగా ఏ విధంగా అయితే పొత్తులు పెట్టుకుందో అదేవిధంగా ఈ జేఎస్పీ కూడా బీహార్లో ఏ కొన్ని పార్టీలతో పొత్తులు పెట్టుకుంటే ఏమో డిప్యూటీ సీఎం కావచ్చేమో. కాబట్టి ఏదైనా సాధ్యమే రాజకీయాల్లో. కాబట్టి ప్రశాంత్ కిషోర్ గారు నా వల్లే, నేనే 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 అన్నాడంటే ఆయన వల్ల కాదు, దానికి చాలా కారణాలు ఉంటాయి. ఎందుకంటే ఆయన సొంత పార్టీని కూడా గెలిపించుకోలేకపోయాడు కదా.